సమయం లేదు, ఇక మిగిలింది సమరమే అన్నట్టుగా సాగుతోంది తమిళ రాజకీయం. వరుసగా రెండోసారి గెలిచి తీరాలి అన్న పట్టుదలతో ఉన్న స్టాలిన్ పార్టీ అందుకు తమిళ సెంటిమెంట్ని కూడా నమ్ముకుంది. ప్రాంతీయవాదంతో ఓటర్లను టార్గెట్ చేసిన డీఎంకేకి కుంభకోణాల ఆరోపణలతో కౌంటర్ ఇస్తోంది కమలం పార్టీ. అయితే ఈ రెండు పార్టీలకు కౌంటర్ ఇచ్చారు తమిళగ వెట్రి కళగం అధినేత విజయ్.
ఏడాది ముందే తమిళనాడులో ఎన్నికల వేడి రాజుకుంది. తిరువన్మయూరులో తొలి జనరల్ కౌన్సిల్ సమావేశం ఏర్పాటు చేసిన విజయ్ పార్టీ అసెంబ్లీ ఎన్నికలే టార్గెట్ గా పదిహేడు తీర్మానాలను ఆమోదించింది. విద్యా విధానంలో మూడు భాషల విధానం అమలు ప్రతిపాదన ఫెడరలిజానికి విరుద్ధమని, దీన్ని ఎప్పటికీ తాము అంగీకరించమని స్పష్టం చేసింది. డీలిమిటేషన్తో దక్షిణాది రాష్ట్రాలు నష్టపోతాయంది. వక్ఫ్ బిల్లు కూడా ఉపసంహరించుకోవాలని కేంద్రాన్ని డిమాండ్ చేసింది టీవీకే. జనరల్ కౌన్సిల్ సమావేశంలో పార్టీ నేతలను ఉద్దేశించి ప్రసంగించిన విజయ్ సీఎం స్టాలిన్ టార్గెట్ గా కీలక వ్యాఖ్యలు చేశారు. బీజేపీ కక్ష సాధింపు రాజకీయం చేస్తుందని చెబుతున్న స్టాలిన్ రాష్ట్రంలో అదే చేస్తున్నారని మండిపడ్డారు. తమిళనాడులో దుర్మార్గపు పాలన జరుగుతోందని ఆరోపించారు. ముత్తువేలు కరుణానిధి స్టాలిన్ అని పేరు పెట్టుకుంటే సరిపోదు, చేసే పనుల వల్ల గౌరవం వస్తుందన్నారు. తమ పార్టీ సమావేశాలకు వేదికలు కూడా లేకుండా చేస్తున్నారని, తనను ఆపడానికి స్టాలిన్ ఎవరని ప్రశ్నించారు విజయ్.
முத்துவேல் கருணாநிதி ஸ்டாலின் அவர்களே, பேரை மட்டும் வீராப்பா சொன்னா பத்தாத அவர்களே, செயல்லையும் ஆட்சியிலையும் அதை காட்டணும் அவர்களே. ஒன்றியத்துல பாஜக ஆட்சியை ஒரு பாசிச ஆட்சின்னு அடிக்கடி அறைகூவல் விடுத்து விட்டு நீங்க நீங்க பண்ற ஆட்சி மட்டும் என்னவா?
ప్రధాని మోదీని కూడా టార్గెట్ చేస్తూ విమర్శలు గుప్పించారు విజయ్. తమిళనాడును తేలిగ్గా తీసుకోవద్దని హెచ్చరించిన విజయ్ ఎంతో మందికి చుక్కలు చూపించిన చరిత్ర తమకు ఉందన్నారు. డీలిమిటేషన్ పేరుతో కుట్రలు చేస్తున్నారని, ఒకే దేశం ఒకే ఎన్నికల కాన్సెప్టుతో కూడా రాష్ట్రానికి అన్యాయం చేయాలని చూస్తున్నారని విమర్శించారు. వచ్చే ఏడాది జరగనున్న అసెంబ్లీ ఎన్నికల్లో ప్రధాన పోటీ డీఎంకే టీవీకే పార్టీల మధ్య ఉంటుందని, బీజేపీకి అవకాశమే లేదని తేల్చి చెప్పారు.
தமிழ்நாட்டிலிருந்து பல பகுதிகளிலிருந்து வர செய்திகள்லாம் கேட்கும் போது மன உளைச்சலையும் மன வேதனையும் தரதாகவே இருக்கு. சட்டம் ஒழுங்குன்னு ஒண்ணு இருக்கிறதாவே தெரியல. அதுக்கெல்லாம் இந்த கரப்ஷன் கபடதாரிகள் கவர்மெண்ட் தான் காரணம். இந்த நிலைமை மாறணும்.
వచ్చే ఏడాది జరగనున్న అసెంబ్లీ ఎన్నికలకు ఇప్పటి నుంచే సిద్ధమవుతున్నారు విజయ్. ఫిబ్రవరి ఇరవై ఆరున జరిగిన మహాబలిపురం సభ నుంచి సమరశంఖం పూరించారు. ప్రాంతీయవాదంతో బీజేపీని డీఎంకే ఢీకొడుతుంటే కుంభకోణాల ఆరోపణలతో అధికార పక్షాన్ని టార్గెట్ చేసింది కమలం. ఈ నేపథ్యంలో ఆ రెండు పార్టీలకు కౌంటర్ ఇచ్చే విధంగా వ్యూహాలకు పదును పెడుతున్నారు విజయ్. మరి ఎన్నికల సమయంలో ద్రవిడ రాజకీయం ఏ తీరానికి చేరుతుందో చూడాలి.